జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 సూపర్ 7 సక్రమంగా ఎక్కడ అమలు చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఎక్కడ అమలు చేయలేదు అంటానికి నువ్వు వచ్చి చూసావా? ఎక్కడ అమలు అవ్వలేదు. సూపర్ 6 చెప్పినవన్నీ అమలు చేస్తూనే ఉన్నారండి. ఆయన వాగడేదండి, ఏదో ఒకటి కూర్చుని ప్రెస్ మీట్ లో ఏం మాట్లాడటానికి లేక ఇలా మాట్లాడుతున్నాడు. నిన్న నేను చూసా టీవీలో కూడా మాట్లాడుతున్నాడు, అరెస్ట్ చేయాలి బాబు గారిని అని చెప్పి. దేనికండి, దేనికి అరెస్ట్ చేయాలి? నువ్వు ఇన్ని చేసావే, 12-13 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నావే, నిన్ను ఇంకా తీసుకెళ్లి లోపల వేయకుండా వీళ్ళు ఇంకా ఆలోచిస్తున్నారంటే ఇంకా ఏమనుకోవాలండి? అసలు తప్పంతా నీ దగ్గర పెట్టుకుని ఇంకా అవతలాల మీద చూపించడానికి అసలు మాట్లాడటానికి నీకు సిగ్గు అనిపించట్లేదా?
అంటే chandrababu naidu చీటింగ్ కేసు పెట్టి లోపల వేయాలని మాట్లాడటం, ఒక మాజీ ముఖ్యమంత్రి ఉండి అలాంటి మాటలు మాట్లాడచ్చు, గాడిదలు కావడానికి అని మాట్లాడటం, అలాంటి మాటలు మాట్లాడటంపై మీరేమంటారు?
మేము ఖండిస్తున్నామండి. ఏంది భాష సరైంది కాదు కదా అది. ఒక ముఖ్యమంత్రిగా చేసిన వాడివే, అసలు మాకే సిగ్గేస్తుంది. ఆయన ముఖ్యమంత్రిని చేసుకున్నారు ఆంధ్ర జనం. ఎంత తెలివి తక్కువ వాళ్ళు అయితే అలాంటి ఆయన ఎక్కించి కూర్చోబెట్టి మనం చేతుల ఆరా దివాళ్ళు తీయించుకున్నట్టు అయింది. అన్నిట్లో దోసుకుంటాం దాచుకుంటాం అయిపోయింది. ఇప్పుడు ఎవడో ఎవడో ఏది చేసినా ఆయన ఎంత తీసుకున్నాడు, 9గా 10గా అంటాడు. తప్పు తప్పే కదండి. 5 తీసుకున్నా తప్పే, ఒక్క రూపాయి దొంగతనం చేసినా దొంగతనం దొంగతనమే, దొంగని దొంగనే అంటారు. అది చెప్పకపోగా తీసుకున్నది 72,000 కదా, ఈ ఒక పెద్ద లెక్కలే అయ్యా. అసలు ఆ మాట మాట్లాడటానికి నీకు నోరు ఎలా వస్తుంది? అసలు చెప్పడానికి సిగ్గు అనిపించట్లేదా? వినటానికి మాకు చాలా రోతగా ఉంది ఆ మాట.
అంటే 14 కోట్లు ఆల్రెడీ టీటీడీకి రాయి చేసుకున్నారు అది ఇది అని అన్నాడు. మిగతా డబ్బులు ఏం చేశారని అడుగుతుంటే దానికి కావాలని అలా మాట్లాడటంపై మీరేమంటారు?
మరి అది కూడా తప్పేనండి, ఖండిస్తున్నాము. ఇప్పుడు అన్ని వేల కోట్లు దోసుకుని ఏదో కొంత 14,000 కోట్లు అంటున్నాడు. మీరు మిగతా డబ్బు అంతా ఎవరు తిన్నట్టండి? అసలు ఏమైనట్టు? అది లెక్క చెప్పాలి కదా. లెక్క లేదు, పత్రం లేదండి. తప్పు చేశారు, అందరికీ తెలిసిపోయింది, పబ్లిక్ అయిపోయింది. ఇంకా దాన్ని నువ్వు ఇంకా దాచుకోవాలని చెప్పేసి ఇంకా రోత చేసుకుంటున్నావు. ఎదురు మేము చేసింది, మా వాడు చేసింది ఇదే కదా, దానికి మీరు ఇంత ఇదైపోవాలా అట్లా అనుకుంటే మరి నువ్వు చేసింది కూడా ఇంత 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 అంత చేసేసావు కదా, ఇప్పటికి ఎక్కువైపోయింది కదా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను సీఎం సీట్ లో ఉంటేనే ప్రజలకు మేలు అది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
మేలా ఇప్పుడున్న కనీసం ఇప్పుడు ఒక పూట తినేది ఆ తిండి కూడా ఉండేది కాదు, ఆ గూడు కూడా ఉండేది కాదు. వాటి మీద కూడా ఆయన బొమ్మలు చెక్కుకుని నాయి అని బయటికి పోండి అనేసి అవి కూడా తీసుకెళ్లి ఏ విదేశాల వాళ్ళకు తాకట్టు పెట్టేవాడు.
అంటే చంద్రబాబు తనపై ఉన్న లిక్కర్ కేసులు నీరు కార్చేందుకే వైసీపీ పాలన తెచ్చి మద్యం పాలసీని తప్పుగా చూపిస్తూ స్కామ్ చంద్రబాబు సృష్టించారు అది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అండ్ ఆ సృష్టించే వాళ్ళకి ఇవన్నీ తెలుస్తాయండి. అవేవి లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. మా రాష్ట్రంలో ఏం మంచి జరగాలి, ఏది అభివృద్ధి అవ్వాలి అంటే ఆ పనుల మీద వాటి మీద ఆయన తిరుగుతున్నారు. ఆయన తిరిగేదానికి ఈయన అన్ని కూర్చుని కౌంటర్ ఇచ్చుకుంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అండి ఆయన.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏమో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, యువతకు ఉపాధి కల్పించాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు సేవ్ ఆంధ్రప్రదేశ్ అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఆయన లేకపోతేనే సేవ ఆంధ్రప్రదేశ్. ఆయన ఇక్కడ అడుగు పెడితేనే అరాచకాలు. ఏంటండి మొన్నటి దాకా రపరప అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. తెలంగాణలో కూడా రపారపాలు చూపించాడు, మరి అయ్యప్పలకు చూపించాడు. ఇవి ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని రకాలుగాను. తప్పంతా ఆయన దగ్గర పెట్టుకుని వీళ్ళ మీద పడి ఆడవటం ఏంటండి?